అందరికీ నమస్కారం. నేను ఇప్పుడే సోషల్ మీడియాలోని మన కాపు కులానికి సంబంధించిన కొంతమంది పెద్దలు ఇచ్చినటువంటి క్లిప్పింగులు చూశాను. గుంటూరు జిల్లాలోని ఒక కాపు కుటుంబాన్ని కారుతో తొక్కి తొక్కి తొక్కితే ఒకళ్ళు చచ్చిపోయి ఇద్దరు హాస్పిటల్ పాలైపోయి, అంటే మీ ఆధిపత్య అహంకారం చూపించుకోవడానికా? ఏరా బాబు, చంద్రబాబు నాయుడిని బొక్కలో వేసిందంటే ఎక్కడికి వెళ్ళిందిరా మీ పౌరుషం? అసెంబ్లీలో మీ ఆడబిడ్డను పట్టుకుని నానా మాటలు అన్నాడు. అరే మాడా మాడ సిగ్గు లజ్జ లేని నా సీము నెత్తురు లేని ఎక్కడికి పోయిందిరా మీ పౌరుషం? ఎలా కుటుంబాన్ని ఒంటరిగా చేసి మీ ఆధిపత్యం అహంకారం చూపెడతారా? రేయ్ విసిగెక్కిపోయి ఉన్నాం. రో కారుతో తొక్కి చంపుతారా? మీరెంత, మీ బతుకులెంతరా? మాకొచ్చిన కర్మ ఏంటంటే మా కులంలో ఎవడన్నా ఎదిగితే మేమే ముందు కిందకి లాగేస్తాం, మేమే ఆడికి నామాలు పెడతాం, ఆడికి కాపు కులం మేమే అడ్డు పెడతాం. దాని వల్లరా మేము ఇంకా ఎదగలేకపోయిన కారణం. దాని వల్లరా మీలాంటి ఎలాంటి యాక్షన్లు చేయడానికి కారణమయ్యింది మేమేరా. కులాలకు అతీతంగా ఒకడొచ్చాడు, వాడిని నిలబెట్టుకోవాలన్న తాపత్రయంతో ఉన్నాం మేము. ఈరోజు మాకు ఒక రూపాయి లాభం లేదు. నేను కాపు కులానికి చెందినవాడినే, రోడ్డు మీద అప్పుల పాలైపోయాను. ఇవాళ బండిలో పెట్రోల్ లేక నడిచి తిరుగుతున్నాను రోడ్ల మీద. బండిలో పెట్రోల్కి డబ్బులు లేక నడిచి తిరుగుతున్నాను. నేను చేసిన సేవ ఎంతో తెలుసా మీ ప్రభుత్వం రావడానికి? మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, కులాలకు అతీతంగా పనిచేసే Pawan Kalyan లాంటి వాడు 15 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాలు కాదు, 30 సంవత్సరాలు మీరు వెళ్తామంటే మేము సేవ చేయడానికి రెడీ. కానీ ఇలాంటి ఆధిపత్య అహంకారం అంటే ఒకళ్ళని కొడితే ఇంకొకళ్ళు భయం పడతారు. ఎవడరా భయం పడేది? ఎవడరా భయం పడేది?
లోఫర్. ఏమనుకుంటున్నారా మీరు? ఏమనుకుంటున్నారు? అంత అహంకారం ఎక్కువైపోయిందిరా. లా అయ్యాల బొక్కలు మింగినాడు. ఆ రాష్ట్రం జనం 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 అని రోడ్డు మీద పడి తిరుగుతున్నాడే. ఎక్కడో ఏసీ గదుల్లో చిటికెత్తే వేల మంది తో పని చేయించుకుంటే ఒకడు రోడ్డు మీద జనం కోసం పిచ్చోడై తిరుగుతున్నాడు. జనం జనం అని మీ ఎడుతుని తిరుగుతూ ఉంటే ఆధిపత్యం ఆధిపత్యం ఆధిపత్యం. ఈ పార్టీని ఎలా తొక్కాలి, ఎలా అణగదొక్కాలి, ఎలా బాయ్స్ ఎలా తొక్కాలి, అలాగని మీకు ఇదే పని అయిపోయిందిరా. లో బుద్ధి జ్ఞానం ఉందా? ఎవడరా ఇంకా దరిద్రం ఏదో కులం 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 ఏంటిది? ఇలాగే చచ్చిపోవాలా? పోరం పోక మీ బతుకులు చాడా.